UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
వీళ్ళందరూ కూడా మీకు చెప్పినట్టు మధ్యతరగతి కుటుంబ సభ్యులు. వీళ్ళ ఇల్లు లాక్కుంటే రేపు ఎక్కడ పోవాలో కూడా తెలియదు.
వంగి అటు వెళ్ళిపో.
Thinking what is the future for us here. So sir, it's a humble request from all of you, please support.
Number 1138లో నీ ఇల్లు ఉంది కదా, ఫస్ట్ నీ ఇల్లు కూలగొట్టు, ఫస్ట్ నీ ఇల్లు కూలగొట్టు. నీ ఇల్లే 2 గుంటలు ఉన్నది.
ప్రస్తుతం మనమైతే Langar Houz దగ్గర ఉన్నాము. మరి ఇక్కడ హరీష్ రావు గారు, అలాగే పాడి కౌశిక్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి వీళ్ళందరూ కూడా హైడ్రా బాధితులను పరామర్శించడానికి వచ్చారు. ఇక్కడ అందరికి అండగా ఉంటామని కూడా వాళ్ళు మాటిస్తున్నారు. అదే విషయంలో కూడా ఇప్పుడు ఇక్కడికైతే మరి ఎంతమంది బాధితులు ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు అనేది కూడా తెలుస్తుంది. మరి మనతో పాటు ఇక్కడ ఉన్న ఏరియాకి సంబంధించిన ప్రజలు కూడా ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు మరి హైడ్రా అయితే మరి ఎంక్వైరీ చేసి వాళ్ళకు తగిన న్యాయం జరిపించేసి ఖాళీ చేయిస్తామంటున్నారు.
మరి రేవంత్ రెడ్డి గారు ఏదైతే డిసిషన్ తీసుకున్నారో ఇది కరెక్ట్ కాదండి. రాత్రికి రాత్రి వచ్చి నోటీసులు ఇచ్చేసి మార్కింగ్ ఇచ్చేసి కూల్చడం ఇది పద్ధతి కాదు.
ఓకే
మీరు ఖచ్చితంగా ఇక్కడ ఒక్కొక్కరి ఇల్లు విలువ వచ్చేసి 1.5 కోటి అన్ని ఉంటది. మీరు వచ్చి డబల్ బెడ్రూమ్ ఇస్తా అంటే మీరు వచ్చి డబల్ బెడ్రూమ్ ఉండండి. మరి మీ యొక్క ఇల్లు కూడా FTL land లో ఉందని వార్తలు వస్తున్నాయి. మరి మీ ఫస్ట్ మీ ఇల్లు కూల్చుకొని తర్వాత కామన్ పీపుల్ పబ్లిక్ ఇల్లు కూల్చాలని మా యొక్క మనవి. అదేవిధంగా వారికి లోకల్ వాళ్ళందరూ కూడా ఈరోజు మరి బండ్లగూడ జాగిర్ కానీ మూసి వారి పరివాహక ప్రాంత ప్రజలందరూ కూడా ఏకమై మిమ్మల్ని గద్దె దించే వరకు మేము కంకణం కట్టుకుంటాము. మీరు వీళ్ళందరికీ కూడా సరైన సమన్యాయం చేస్తూ వారికి ముందు 100 గజాలు కానీ వాళ్ళకు ఒక మంచి ఇల్లులు కేటాయిస్తూ వాళ్ళ తర్వాత మీరు అప్పుడు వాళ్ళకి ఇల్లు కూలవడాలని మా యొక్క మనం చేస్తున్నాం.
ఓకే సార్, మరి నిన్న రంగనాథ్ గారు, ఇప్పుడు హైడ్రాకి సంబంధించిన కమిషనర్ రంగనాథ్ గారు అయితే ప్రెస్ మీట్ పెట్టి ఒక విషయం చెప్పారు. దాదాపు 20 లక్షలు 30 లక్షలు వాల్యూ చేసే ఇండ్లల్లో మేము పెట్టి సేఫ్టీగా ఉంచి మా గెస్ట్లుగా మేము తీసుకుపోయి అక్కడ మేము సురక్షిత ప్రాంతాల్లో ఉంచుతాము, ఆ తర్వాతే మరి చర్యలు చేపడతాము, చర్యలు అయితే ఆపేది లేదు అంటున్నారు.
మీరు మేము చెప్పేది కూడా మీకు ఒకటే, మీరు ఫస్ట్ వాళ్ళకి ఎవరైతే మీరు నోటీసులు ఇచ్చారో వాళ్ళకి మేము ఇల్లు కేటాయిస్తున్నామని ఫస్ట్ చూపించండి. కామన్ పబ్లిక్ వాళ్ళకు ఆ ఇల్లు కేటాయించిన తర్వాత మీరు ఇల్లు కూలగొట్టాలని మేము ఖచ్చితంగా చెప్తున్నాం. మీరు కమిషనర్ గారు మీ మీద కూడా కొన్ని అపనిందలు వచ్చినాయి. మరి నిన్న కూడా హైకోర్టులో మీకు నోటీసులు ఇవ్వడం జరిగింది.
కేసు నమోదైంది.
ఫస్ట్ కేసు నమోదైంది. ఫస్ట్ మీ ప్రాబ్లమ్ ని మీరు సాల్వ్ చేసుకోండి. కామన్ పీపుల్ దగ్గరకు వస్తే మాత్రం మీకు ఎలాంటి పరిస్థితుల్లో ఈ సీఎం మరో 2-3 నెలల్లో దిగడం ఖాయమని మేము ఖచ్చితంగా చెప్తున్నాం.
అదే చెప్తున్నాం సార్, ఎందుకంటే మరి ఇక్కడ మీరు ఎన్ని సంవత్సరాలుగా ఉంటున్నారు సార్?
మరి ఇక్కడ మేము దగ్గర దగ్గర 15 సంవత్సరాల సంధి ఇక్కడ ఉంటున్నాం మేము.
మరి ఇప్పుడు ఇన్ని సంవత్సరాలుగా ఏ ప్రభుత్వం వచ్చినా లేని హైడ్రా మరి ఇప్పుడు ఈ హైడ్రా అనేది ఒక చర్యలు చేపడతా ఉన్నారు, దానిపైన
ఇది ఒక హైడ్రా అని మీరు అనుకుంటున్నారు. ఇది హైడ్రా కాదు, కేవలం ఒక బ్రిటిష్ వాళ్ళకు, లండన్ వాళ్ళకు మీరు కాంట్రాక్ట్ తీసుకొని ఇది హైడ్రా పేరుతో మీరు ఆడుతున్న నాటకం ఇది. ఇది కామన్ పబ్లిక్ తెలియదు. ఇది లండన్ వాళ్ళకు మీరు మూసీ పర్వత ప్రాంతాన్ని అమ్ముకొని దీన్ని హైడ్రా పేరుతో మీరు కామన్ పబ్లిక్ చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇది మీరు అందరూ గుర్తించాలి. ఇది ప్రతి ఒక్క కామన్ మ్యాన్, మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. మీకు ఓట్లేసి మేము గెలిపిస్తే ఈ రోజు మాకు ఈ గతి పట్టిస్తున్నారు మీరు. ప్రతి ఒక్కరు ఆలోచించాలి దీని గురించి.
అమ్మ చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఉంటున్నారు?
మేము ఇప్పుడు 5 years నుంచి ఉంటున్నామండి ఇక్కడే. మొన్న 5 years బ్యాకే కొనుక్కున్నాం ఇల్లు.
ఇల్లు కొనుక్కున్నారు.
ఇల్లు కొనుక్కొని ఇక్కడ పెద్ద బాబు ఇక్కడే వాడు లోన్ తీసుకొని లోన్ కూడా ఇంకా తీరలేదండి మాది అసలు. లోన్ కూడా తీరలేదు. ఇప్పుడు పిల్లలని తీసుకొని ఎక్కడ వాళ్ళు మాకు అన్ని అమ్ముకొని తెచ్చి ఇక్కడ వచ్చి కొనుక్కున్నాం మళ్ళీ మేము. అన్యాయంగా రాక్షస పాలన చేస్తే ఎట్లా మళ్ళీ మేము ఎట్లా బతకాలి? మా పిల్లలు ఎక్కడ పోవాలి? ఆ చదువులన్నీ ఇక్కడ ఉన్నాయి, వీళ్ళు అన్ని ఇక్కడ జాబులు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ వచ్చాం మేము.
ఓకే,
ఆ ఊర్లలో ఆస్తులు భూములు అమ్ముకొని చేసి
అంటే మీకు సురక్షిత ప్రాంతంలోనే డబుల్ బెడ్రూమ్లు ఇచ్చి అక్కడ ఉంచి ఇక్కడ చేయిస్తామంటున్నారు.
వద్దు, అవసరం లేదండి మాకు. అలా డబుల్ బెడ్రూమ్ అవసరమే లేదు. ఎవరైనా లేని వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు బతుకుతారు డబుల్ బెడ్రూమ్. ఇల్లు లేని వాళ్ళకి ఇవ్వండి, ఇల్లు ఉన్న వాళ్ళని కూల్ చేసి మీరు రోడ్డు మీదకి తెస్తే ఎక్కడ పోతారు అందరు జనాలు? ఎక్కడ పోవాలి? ప్రాణాలు తీసుకో మేము అంత కష్టపడి కట్టుకున్నది ఎందుకు?
అంటే మూసీ నదిని మొత్తం కూడా సుందరీకరణ చేయడానికే ప్రతిష్టాత్మకం అంటున్నారు.
మీ ప్రభుత్వానికి అవసరం లేదండి మాకు, సుందరీకరణ అవసరమే లేదు మాకొద్దు, ఏదొద్దు, మా ఇల్లు మాకు కావాలంతే.
6 గ్యారెంటీ పక్కదోరి పట్టినీకే ఈ రేవంత్ రెడ్డి కార్యక్రమం ఎంచుకున్నాడు.
మాకే వద్దు. మా 6 గ్యారంటీలు కూడా ఇవ్వకుండా వద్దు మాకు. 6 గ్యారంటీలు అవసరం లేదు మాకు.
ఈ 6 గ్యారెంటీ పబ్లిక్ లో వ్యతిరేకత రావడం వల్ల దాన్ని డైవర్ట్ చేయడానికి ఈ హైడ్రాని ఒక నాటకం ఆడుతున్నాడు.
మరి దాన్ని చేయడానికి అని అంటే మరి ఇప్పుడు చాలా మంది కుటుంబాలు నష్టపోతున్నాయి కదా.
తెలుసలేదా మేడం, వాళ్ళు ఎన్ని 30 సంవత్సరాల నుంచి ఉంటున్నారు అక్కడనే. ఈరోజు సడన్ లో వచ్చి కాల్ చేయమంటే ఎక్కడ వెళ్తారు వాళ్ళు?
ఓకే,
వాళ్ళు కొంతమంది ముసలి వాళ్ళు ఉన్నారు, రెంటర్స్ మీద బతికేటోళ్ళు ఉంటారు. సడన్ వెళ్ళిపోయి వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇస్తే వాళ్ళకు పోషించడానికి ఎవరు పోషించేది?
స్కూల్స్ కూడా చాలా ఇబ్బంది అవుతుందమ్మా. ఇప్పుడు మీకు ఇక్కడ స్కూల్ ఉంది, ఒక జాయిన్ చేసి ఉంటారు. జాయిన్ చేసిన తర్వాత సడన్ గా వేరే ప్లేస్ కి మూవ్ చేస్తే పిల్లల్ని స్కూల్ ఎట్లా చేయాలి? ఇక్కడ ఆల్రెడీ కొన్ని సెటప్ చేసుకుని ఉంటారు. సో అదంతా ఇబ్బంది అవుతుంది. రేవంత్ రెడ్డి గారు చేస్తున్నది ఏంటంటే రోగానికి మందేసేది పోయి రోగిని చంపేస్తుండు. సో ఇక్కడ ఇష్యూ నడుస్తుంది. ఇక్కడ హైడ్రా అని సైమల్టేనియస్ గా ఏ వ్యవస్థ అయినా నిర్మాణంతో స్టార్ట్ కావాలి కానీ కూల్చివేతలతో స్టార్ట్ చేయొద్దు. సో ఇది చాలా అపశకునం మన ఒక హైదరాబాద్ అభివృద్ధికి కానీ లేకపోతే తెలంగాణ అభివృద్ధికి కానీ ఇది ఒకటి అపశకునం. ప్రజల్ని బాధ పెట్టడంతో ఒక గవర్నమెంట్ ముందుకు సాగడం అంటే మొదలవ్వడం అనేది ఈ కాంగ్రెస్ పాలన యొక్క నిర్లక్ష్యానికి ఇది ఉదాహరణ. ఇదే విధంగా వేరే ఊర్లలో అంటే మాది కొడంగలే, అక్కడ ఫార్మా అని తీసుకొచ్చి చాలా మంది రైతులను కూడా ఇబ్బంది పెడుతున్నారు, చాలా మంది ఏడుస్తున్నారు. సేమ్ అవును, కొడంగల్లో చాలా మంది రైతులు బాధపడుతున్నారు.
కొడంగల్లోనే
అక్కడ 3000 ఎకరాలు మా ఊర్లోనే తీసుకుంటున్నారు. సో అట్లా ఇక్కడ ఇట్లా ఊర్లలో అట్లా 6 పథకాలు అందుతలేవు, ఏమి అసలు వ్యవస్థ మొత్తం నాశనం అయిపోతుంది. సో దీనివల్ల ఏంటంటే ప్రజల్లో ఈ ఆవేదనని ఆయన అర్థం చేసుకొని కొద్దిగా స్లో డౌన్ అయ్యి నిర్మాణంతో స్టార్ట్ చేస్తే బాగుంటది అని మా ఉద్దేశం.
చూస్తున్నాం కదా, తన సొంత ఊరైనటువంటి కొడంగల్లో కూడా తను న్యాయం జరిపించలేకపోతున్నాడు, రైతుల్ని ఇబ్బంది పెడుతున్నాడు. మరి ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్ నగరంలో కూడా ప్రజలను ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. ఈ పాలన అనేది ప్రజల కోసం కాదు, ప్రజల ప్రాణాలు తీయడానికి అనే విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే మరి ఇలా ఉంది అని చెప్పేసి కూడా ప్రజలు అయితే వాపోతున్నారు.
రోగికి మందు వేయాలి కానీ రోగిని చంపొద్దు.
మరి ఈ రోజు మరి బీఆర్ఎస్ నాయకులు ఇక్కడికి వచ్చారు, మరి న్యాయం జరిపిస్తాము, మీకు న్యాయంగా అండగా మేము నిలబడతామని వచ్చారు. మరి హరీష్ రావు గారు కూడా ఏం చెప్తారో చెప్పనన్నా. ఇప్పుడు మరి మీ ఇల్లు కూడా ఇక్కడ ఏం జరిగిందో నీకు అర్థమైందా?
ఇప్పుడు వాళ్ళైతే సపోర్ట్ చేస్తున్నారు కదా, బీఆర్ఎస్ వాళ్ళ పార్టీ సపోర్ట్ చేస్తున్నారు. మేము కాంగ్రెస్ కాంగ్రెస్ అనుకున్న బీఆర్ఎస్ వాళ్ళు అంత మంచి వాళ్ళు కాదేమో అని నేను అనుకున్నా, కానీ నాది రాంగ్ అని అనిపించింది ఇప్పుడు వచ్చినప్పుడు. ఒక కొన్ని రోజులు కూడా కాలే, ఇప్పుడు మూసి అందులో ఎంతో మంది చెత్త పడేస్తున్నారు. ఇప్పుడు ఎంతో ఇది ఏమంటారు పూలు అవి ఇవి అన్ని పడేస్తున్నారు అక్కడ. ఇప్పుడు వాళ్ళు ఇది ఏమంటారు డెవలప్ చేసినా కూడా మా ఫ్రెండ్షిప్ మా లైఫ్స్ అన్ని మేము ఎక్కడో ఉండాలి. మళ్ళీ నా స్కూల్, మా డాడీ ఆఫీసు అన్ని ఇప్పుడు అంతా సెటిల్ ఉన్నాక మళ్ళీ మధ్యలోకి సెటిల్ వెళ్ళాలి. మళ్ళీ ఎంత డెవలప్ చేసినా అది వేస్ట్, దానికి పడేస్తూనే ఉంటారు. బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నప్పుడు దానికి ఫెన్స్ వేసిర్రు, అయినా కూడా దానిపైన కెంచి వేస్తున్నారు. ఫస్ట్ అది చెత్త వేసి దానికి ఫైన్ పెడితే తర్వాత డెవలప్ చేయమన్నారు.
ఇప్పుడు మీ ఇల్లు కూడా మరి హైడ్రాలోనే ఉంది కదా, అది కూల్చేస్తారని నువ్వు బాధపడుతున్నావు. నువ్వు ఒక్కదానివా ఇంకా తమ్ముడు కానీ ఎవరైనా ఉన్నారా?
లేదు, నేను ఒక్కదాన్ని,
ఒక్కదానివే. నాన్న ఏం చేస్తాడు?
Software employee.
అమ్మ ఏమంటుంది మరి?
మా మమ్మీ కూడా చాలా ఫీల్ అవుతుంది. అంటే ఇప్పుడు మొత్తం అంతా సెటిల్ ఉన్నాక దేవుడికి కూడా మొక్కుతుంది మా మమ్మీ కూడా, ఇది కావద్దు ఇది కావద్దు అని. సో అది ఎంత డెవలప్ చేసినా దానికి వేస్ట్ అని ఇప్పటిదాకా చూడలేదా మనం అందరం మూసీ రివర్ అప్పట్లో నీళ్ళు తాగుతుండే ఆ నీళ్లు, ఇప్పుడేమో మనం మూసి అంటేనే ఓ ఏమో వేక్ అని అంటాం కదా, దానికి ఎంత స్మెల్ వస్తుంది. ఇప్పటికే మేము సఫకేటింగ్ అయినాము, అయినా కూడా మేము ఉంటున్నాం. అది సెటిల్ అయింది, మేము ఉన్నాం, అంతేగాని మళ్ళీ దానికి గులగట్టి అవన్నీ చేసి కథలు ఎందుకు పడాలి, ఉట్టి ఉన్నది ఉంచుకోవడానికి రాదా? ఫస్ట్ ఆఫ్ ఆల్
ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డిని ఏమడు?
ఇదంతా ఆపేయమని అడుగుతున్నా. ఎందుకంటే ఇది నాకే కాదు, నా అపార్ట్మెంట్ మా అపార్ట్మెంట్ అని కూడా కాదు, అన్ని వేరే side Attapur side, Langar Houz side అన్ని అవుతున్నాయి. అది నాకు నచ్చలేదు.
నచ్చలేదు.
ఇప్పుడు ఒక అతను విల్లాలో ఉంటారు, ఆయన విల్లా గులగొట్టి 2 BHK flat ఇస్తే ఆయన ఊరుకుంటారా? ఊరుకోరు కదా. అట్లా ఎట్లా ఇస్తారు 2 BHK flat? డబ్బులు ఏమని చెప్పండి, అప్పుడు మేము ఒప్పుకుంటాం.
ఒప్పుకుంటారు. ఇదంతా ఆపేయాలని అంటున్నారు.
ఓకే.
ఓకే, మరి ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు నీకు?
నాకు మొత్తం ఆల్మోస్ట్ అపార్ట్మెంట్ అంతా ఉన్నారనమాట. గర్ల్స్ బాయ్స్ అందరితో నేను ఆడతాను, అట్లా ఏం డిఫరెన్షియేట్ నేనేం చేయను.
ఓకే,
సో నాకు అది నచ్చలేదు. అది చెప్పినప్పుడు నేను షాక్ అయిపోయినా, అది అట్లా చేస్తారు అని నాకు తెలియదు.
అంటే వాళ్ళందరూ దూరం అయిపోతారని బాధ అయిపోయింది.
అది దూరమైనా కూడా వాళ్ళ లైఫ్స్ మళ్ళీ మా లైఫ్స్. ఇప్పుడు మేమందరం మిడిల్ క్లాస్ కదా, ఆయన అట్లా చేస్తే బాగుంటది, ఆయన కర్మ మంచిగా వస్తుందా అని నాది డౌట్ అంతే.
అందుకే రేవంత్ రెడ్డిని కోరుతున్నాం ఆపేయమని. Okay, thank you. చూస్తున్నారు కదా, మరి చిన్న పిల్ల అయ్యుండి కూడా 6th class పాప, మా అపార్ట్మెంట్ అంతా కూడా మా అపార్ట్మెంట్లు అన్ని కూడా కూల్ చేస్తే నా ఫ్రెండ్స్ ఎక్కడ పోవాలి, నేను ఎక్కడ పోవాలి, మూసీ నది గురించి మాకు తెలుసు, కానీ ఆ మూసీ నదిని బాగు చేయాలి అని అంటే మాత్రం మా ఇండ్లు కూలగొట్టాల్సిన అవసరం లేదు. రేవంత్ రెడ్డి గారికి ఒకటే విన్నపం చేస్తున్నాను, మా ఈ ఇండ్లు కూలగొట్టడం అనేది ఆపేస్తే బాగుంటుంది, లేకపోతే రేవంత్ రెడ్డి సర్కార్ బాగుండదు అని ఒక చిన్న పిల్ల చెప్తున్న మాటలు కూడా వింటున్నాం.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.